మీరు ఎప్పుడైనా ఊహించారా, మనం ఉన్న విశ్వం ఈ విశ్వం ఒక్కటే కాదు అనుకుంటే ఇంకో విశ్వంలో మీరు సైంటిస్ట్ అయి ఉండొచ్చు, లేదా ఓ రాక్ స్టార్ కూడా. ఇది కేవలం కల కాదు, మల్టీవర్స్ అనే సిద్ధాంతం అనే శాస్త్రీయ ఊహ. ఈరోజు ఈ వీడియోలో మల్టీవర్స్ గురించి 10 మైండ్ బ్లోయింగ్ నిజాలు మీకోసం. మల్టీవర్స్ అంటే ఏమిటి? మల్టీవర్స్ అనేది మన విశ్వం ఒకటే కాదు, ఇంకా చాలా విశ్వాలు ఉండొచ్చు అనే సిద్ధాంతం. ఈ విశ్వాలన్నీ కలిపి మల్టీవర్స్ అంటారు. ఇవి కలలు కాదు, శాస్త్రవేత్తల ఊహల్లో పుట్టిన రియాలిటీస్. ప్రతి విశ్వం ప్రత్యేకం. ప్రతి విశ్వంలో వేరే టైమ్స్, వేరే గ్రావిటీ, వేరే శాస్త్రీయ నియమాలు ఉండవచ్చు. మనం ఊహించలేని విధంగా వ్యవస్థలు పనిచేసేలా ఉంటాయి. శాస్త్రవేత్తలు దీన్ని విశ్లేషిస్తున్నారు. ఈ సిద్ధాంతానికి మద్దతుగా ఐన్స్టీన్ యొక్క relativity theory, quantum physics, string theory వంటివి కొన్ని ఆధారాలు చెబుతున్నాయి. కానీ ఇంకా ప్రయోగాత్మకంగా నిరూపించలేదు. కొన్ని విశ్వాల్లో మనం లేని వాళ్ళం. ఒక విశ్వంలో మీరు పుట్టకపోయి ఉండవచ్చు, మరొక దాంట్లో వేరే వ్యక్తిగా జీవితాన్ని బతుకుతున్నట్లు ఉండవచ్చు. ప్రతి నిర్ణయం, ప్రతి పరిణామం కొత్త విశ్వాసాన్ని సృష్టించవచ్చు. ఇన్ఫ్లేషన్ థియరీ ఆధారంగా బిగ్ బ్యాంగ్ తర్వాత విశ్వం విస్తరించడం మొదలైంది. కానీ కొన్ని భాగాలు అలానే విడిపోయి స్వతంత్రంగా వేరే విశ్వాలుగా మారిపోయినట్టు చెప్పే సిద్ధాంతమే కోస్మిక్ ఇన్ఫ్లేషన్ థియరీ. కొందరు శాస్త్రవేత్తల అభిప్రాయం, ఇది కేవలం ఊహ, హైపోథీసిస్ మాత్రమే అంటున్నారు కొంతమంది శాస్త్రవేత్తలు. ఎందుకంటే మల్టీవర్స్ చూస్తూ నిరూపించడానికి మానవ పరిధిలో సాధ్యం కాదు. సినిమాలు మరియు వెబ్ సిరీస్లు ఆధారంగా Doctor Strange, Everything Everywhere All at Once, Interstellar, Loki లాంటి మూవీస్ ఈ థియరీని కథల్లో చూపించాయి. వీటి వల్ల ప్రజల ఊహాశక్తికి రెక్కలు వచ్చాయి. కొన్ని విశ్వాలు మానవులకు అనువు కాదు. అక్కడ భూమి లాంటి గ్రహాలు ఉండకపోవచ్చు, ఆక్సిజన్ లేకపోవచ్చు, టైం ఎలా పనిచేస్తుందో కూడా మనకు అర్థం కాకపోవచ్చు. మీరు ఇంకో విశ్వంలో హీరో అయి ఉండవచ్చు. parallel universe అనేది ఈ సిద్ధాంతంలో ఓ సబ్ థియరీ. ఒక విశ్వంలో మీరు ఓ ఆర్మీ జనరల్, ఇంకొక దాంట్లో నార్మల్ టీచర్ అయి ఉండవచ్చు. బ్రహ్మాండంగా ఉంది కదా? కానీ ఆధారాలు లేవు. కానీ ఊహించడం ఆనందంగా ఉంది.
ఇది ఇంకా పూర్తిగా శాస్త్రీయంగా నిరూపించలేదు. కానీ మల్టీవర్స్ థియరీ మన సృష్టి శక్తికి, ఊహకు పరాకాష్ట. ఈ విశ్వం గురించి ఎంత నేర్చుకున్నా ఇంకా చాలా మిగిలి ఉంటుంది. మరిన్ని విభిన్నమైన సైన్స్ విశేషాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేయండి. మల్టీవర్స్లో కాకపోయినా ఈ విశ్వంలో చర్చ జరగాలి. And thanks for watching this video.